అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో, పూజింపదగిన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారా? మీరు, మీ పిల్లలు, కుటుంబం అంతా క్షేమంగా ఉన్నారా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు గొప్పవాడును సజీవుడైనాడు కాబట్టి మనల్ని కూడా సజీవ లెక్కలుగా కాచి కాపాడి, నిన్నటి కాల సమయం అంతా కూడా కాచి కాపాడి, ఇది మన బహుమానముగా మన కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కాబట్టి మనమందరం పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే ఈరోజు వాగ్దానం యెహోషువ గ్రంథంలో నుంచి 3వ అధ్యాయము 5వ వచనంలో, మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. Praise the Lord, హల్లెలూయా. మరి యెహోషువ తన ప్రజలతో చెప్పినటువంటి మాట ఏంటంటే, రేపు దేవుడు యెహోవా మన మధ్య, మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు గనక మనం పరిశుద్ధులుగా ఉన్నప్పుడు దేవుడు మన మధ్యలో అద్భుత కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. పరిశుద్ధత లేకుండా దేవుని మనం చూడలేం. పరిశుద్ధత లేకుండా ఆయన మన మధ్యలో నివసించలేడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక, పాపం ఎరిగిన దేవుడు గనక, ఆయన గొప్పవాడు గనక, పరిశుద్ధ స్థలంలో నివసించే గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఆయన మన మధ్యలో నివసించాలంటే, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో అద్భుత కార్యం జరిగించాలంటే ఆయనకు పరిశుద్ధ స్థలం మనం ఏర్పరచాలి. మనం మనం పవిత్రపరచుకోవాలి, పరిశుద్ధులుగా ఉండాలి. మన యొక్క జీవితంలో ప్రతి ఒక్క విషయంలో కూడా మనము పరిశుద్ధులుగా జీవించినప్పుడు మన ప్రభువు మన మధ్యలో నివాసం చేయడానికి ఇష్టపడతాడు. మన మధ్య నివసించగోరుతాడు ఆయన. ఆయన మన మధ్యలో నివసించి అద్భుత కార్యములు చేస్తాడని ఈరోజు వాగ్దానంలో సెలవిస్తుంది చక్కగా. అయితే మనము మనం పరిశుద్ధపరచుకోవాలి. ఇంకా ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ మనము ఇంకా తప్పుగా మరి నడుచుకుంటున్నామో, దేవునికి ఆయాసకరంగా ఉంటున్నామో, ఆ దాన్ని కూడా మనము పరిశుద్ధపరచుకున్నట్లయితే దేవుడు మన మధ్యలో అద్భుత కార్యములు చేయబోతున్నాడు. అంతేకాకుండా చూడండి, లేవి ఖండంలో చక్కగా మరి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. 26:12లో, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలై ఉందురు. చూడండి, నేను మీకు మీ మధ్య నడిచెదను గనుక మీకు దేవుడినై ఉందును, మీరు నాకు ప్రజలనై ఉందురు. కాబట్టి దేవుడు మన మధ్య నివసిస్తున్నాడు కాబట్టి, ఆయన మనకు దేవుడై ఉన్నాడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడైన దేవుడు కాబట్టి, మనము పరిశుద్ధులుగా ఉన్నప్పుడు దేవుడు గొప్ప కార్యం చేస్తాడు మన పట్ల. మన జీవితంలో మరి పాపాన్ని ఇంకా మనము కోరుకుంటుంటే మన మధ్య నివసించలేడు దేవుడు. మన మధ్య నివసించడానికి ఆయన ఇష్టపడడు. సంఖ్యాకాండంలో కూడా చూడండి, 35వ అధ్యాయంలో 34వ వచనంలో, మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు, అందులో నేను మీ మధ్యను నివసించుచున్నాను. నిజముగా యెహోవాను నేను మీ మధ్య, నేను ఇశ్రాయేలు మధ్య నివసించుచున్నాను. Praise the Lord, హల్లెలూయా. చూడండి, మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు, అందులో నేను మీ మధ్య నివసించుచున్నాను. నిజముగా యెహోవాను నేను ఇజ్రాయెల్ మధ్య నివసించే దేవుడు అంటున్నాడు ఆయన. మనం నివసించేటువంటి దేశమును మనము అపవిత్రపరచకూడదు. మనం ఎక్కడైతే నివసిస్తున్నామో అక్కడ ఆ దేశమును పవిత్రపరిచి, మనం పరిశుద్ధులుగా ఉండి, మనం పవిత్రపరచుకొని ఆ దేశమును పవిత్రపరిచినప్పుడు దేవుడు మన మధ్యలో నివాసం చేస్తాడని దేవుని లేఖనం సెలవిస్తుంది. నిజముగా ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నాడు కాబట్టి ఆయన దేవుడు లేడులే, దేవుడు చూడలేదులే, మనం ఏదైనా చేసుకోవచ్చు అని మన యొక్క తలంపుల ప్రకారం మనం నడుచుకోకూడదు. కానీ దేవుడు ఇశ్రాయేలు మధ్య, నిజముగా ఇశ్రాయేలు మధ్య నేను నివసిస్తున్నాను అన్నాడు దేవుడు. మన మధ్య నివసించే దేవుడు ఆయన కాబట్టి ఆ స్థలమును మనం అపవిత్రపరచకూడదు. పరిశుద్ధపరచుకొని చాలా జాగ్రత్తగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన మధ్యలో అద్భుత కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. ఏం అద్భుత కార్యాలు చేస్తారంటే, మన ప్రతి ఒక్క సమస్యను, అంటే ఆయన పెరిజ్జీయులను, హిత్తీయులను, హివ్వీయులను, మళ్ళీ ఫిలిస్తీన్లను, వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టి ఆ దేశంలో మనల్ని నివసింపజేస్తారంట. అదే అద్భుత కార్యం చేసేదంట దేవుడు. అవన్నీ కానీ వాళ్ళందరూ కానీ వెళ్ళిపోయినారంటే, అంటే వాళ్ళందరికీ సూచన ఏంటంటే సమస్యలు. ఈ సమస్యల నుంచి తొలగించి దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి ఉన్నతమైన స్థితిలో నడిపించే దేవుడు అంటున్నాడు. ఆ శత్రువులందరూ కూడా వెళ్ళిపోయినారంటే ఆ దేశం మన సొంతం అయిపోతుంది. మనం ఆశీర్వాదకరంగా ఉంటాం ఆ దేశంలో. మన మధ్య దేవుడు అద్భుత కార్యములు చేయనంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనల్ని మనం పవిత్రపరచుకోవాలి. మన నడకల్లో, పడకల్లో, చూపుల్లో, మన మాటల్లో కూడా పవిత్రులుగా మనం ఉన్నప్పుడు దేవుడు మన మధ్యలో నివసించడానికి ఇష్టపడతాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులై ఉండాలి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి. మీ హృదయంలో నాకు పరిశుద్ధ స్థలమును ఏర్పాటు చేయండి. నేను మీ మధ్య నివాసం చేస్తానన్నాడు దేవుడు. Praise the Lord, హల్లెలూయా. దావీదు కూడా ఒక మాట అన్నాడు కదా, నా నోటి మాటలు, నా హృదయపు ధ్యానం మీకు అంగీకారం ఉండాలి ప్రభువా అన్నాడు. మన మాటలు, మన నడకలు, చూపులు అవన్నీ కూడా పరిశుద్ధముగా ఉన్నప్పుడు దేవుడు మన మధ్యలో నివసించడానికి ఆయన ఇష్టపడతాడు. నిజముగా నేను ఇశ్రాయేలు మధ్య నివసించుచున్నాను. మీరు మీ దేశమును అపవిత్రపరచకూడదు, మీరున్న స్థలమును అపవిత్రపరచకూడదు, పరిశుద్ధపరచుకోనండి. మీ యొక్క కుటుంబాల్లో, మీరున్న స్థలంలో, మీ దేశంలో నేను అద్భుత కార్యములను చేయబోతున్నాను అంటున్నాడు దేవుడు. Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఎంతమంది దేశమును, కుటుంబాన్ని అపవిత్రపరచుకుంటున్నారో, హృదయాన్ని అపవిత్రపరచుకుంటున్నారో అది మానేసి దేవుడిని మనం పవిత్రునిగా, ఆయన పరిశుద్ధుడు గనక మనం పవిత్రపరచుకొని మన జీవితాల్లో దేవుడిని ఆహ్వానిద్దాం. దేవుడు మన జీవితాల్లో మన కుటుంబాన్ని అద్భుత కార్యములు చేయబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మాటలు దీవించి ఆశీర్వదించండి. ప్రభా, మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకోవాలి. ప్రభా, నువ్వు పరిశుద్ధుడు గనక తండ్రి, అపవిత్రతను మేము తొలగించుకొని పరిశుద్ధులుగా జీవించాలి. నిజంగా మా మధ్య నువ్వు ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నావని లేఖనాలు ఎంతో స్పష్టంగా సెలవిస్తున్నాయి. ప్రభా, నువ్వు మా మధ్యలో నివసిస్తున్నావు కాబట్టి పరిశుద్ధ స్థలం ఏర్పరచుకొని, మేమున్న స్థలమును పరిశుద్ధపరచుకొని ఉంటే మా మధ్యలో, మా కుటుంబాల్లో, మా జీవితాల్లో నువ్వు అద్భుతాలు చేయాలంటున్నావు ప్రభా. ప్రతి ఒక్క జీవితాల్లో కూడా అద్భుతం జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్న పరలోకపు తండ్రి, ఆమేన్.